అందరికీ నమస్కారం. కర్కాటక రాశివారి గురించి 10 రహస్యాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు మరియు ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినవారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి జ్యోతిషచక్రంలో 4వ రాశి. ఎండ్రకాయ లేక పీత అనబడు జలభూచరము ఈ రాశికి చిహ్నముగా శాస్త్రముల్లో చెప్పబడినది. కర్కాటక రాశివారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వము చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలనేటువంటి తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. జూన్ 21 నుండి జూలై 21 మధ్య సమయంలో పుట్టినవాళ్లని కూడా కర్కాటకరాశివారిగా పరిగణించడం జరుగుతుంది. కర్కాటకరాశి సర్రాశి, చర్రాశి, జలతత్వ రాశి. ఆటుపోటులు, వృద్ధిక్షయములు మున్నగు ద్వంద్వములగు పరిణామములు ఈ రాశియందు ఉద్భవించును. ఇందు జన్మించిన వారి మనస్సు ఆవేశాత్మకమై కళలు మారుచుండును. వారి మనస్సునకు ఒకనాడు పూర్ణిమ, ఒకనాడు అమావాస్యగా ఉంటుంది. అంటే కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరియును. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుచుండును. వీరి తెలివితేటలు కొంతకాలము సూర్యచంద్రులు ప్రతిబింబించిన సముద్రం వలె సమస్తమును దర్శనము చేయకలిగయుండును. కొన్ని దినములు అమావాస్య చీకటిలో సముద్రం వలె అకారణభీతి, నిరాశ, ఒంటరిగా ఉండాలనే కోరిక, బంధుమిత్రులతో కలిసి ఉండలేక చీకాకు పడుట కలుగుచుండును. కర్కాటకరాశివారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండటం వలన వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు ఎక్కువగా వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగున ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటిమీద ఏమాత్రం అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. చూడటానికి ఎండ్రకాయ ఆకారము చాలా భయంకరంగా కనబడుతుంది. అయినా ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా కర్కాటకరాశివారు గొడవలు, కొట్లాటలు అంటే అస్సలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాలలో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇవి కర్కాటకరాశిలో వారి ప్రత్యేక గుణంగా మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ సమస్య పెద్దదైతే ముడుచుకుపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. కర్కాటకరాశికి అధిపతి చంద్రుడు. కావున వీరికి మానసిక సంఘర్షణలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీళ్లకి తరచితరచి ఆలోచించే గుణం ఉంటుంది. అందువలన వీరు వెండిలో ముత్యపు ఉంగరాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు తగ్గుతాయి. ఈ రాశివారు అందరిచే గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక నమ్మకాలు, మతవిశ్వాసాలు ఉంటాయి. సమాజసేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధుజీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు చేరుతుంది.
వీరికి కొంతవరకు భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనస్సు పరిపరి విధములుగా ఉంటుంది. వ్యక్తులతో వీరు కొంతకాలము అత్యంతానురాగము కలిగి ప్రాణముగా కలిసిపోవుటయు, మరల విడిపోయి యావజ్జీవితము సంబంధములేని విఘాతము ఏర్పడుటయు ఉండును. వీరి ఆపేక్షలు ఉన్నంతకాలము నిర్మలములు, గంభీరములు. అవి తొలగినచో రిక్తములు, శూన్యములు. వీరి మనస్సునకు ఆవేశమెక్కువ, విమర్శ తక్కువ. ఆవేశము కూడా తరచుగా కలుగుచుండును. మనస్సు స్థిరముగా, ప్రశాంతముగా ఉన్న సమయాలలో చక్కటి దర్శనజ్ఞానము కలిగియుండి అతి సూక్ష్మాంశములను కూడా గ్రహించును. ఇట్టి వేళలలో ఉపన్యాస వేదికలపై వీరు మున్నెరుగని నూతన విషయములను గురించి ధారాళముగా ప్రసంగింతురు. కాని వీరిని నమ్మించుట, మోసగించుట సులభము. ప్రశాంతముగా ఉండగలిగినచో ఎదుటివారి మనసులోని భావములను ఇట్లే గ్రహించగలరు. సముద్రతీరము వీరి నివాసమునకు కడు యోగ్యము అని చెప్పవచ్చు. కవులుగా, చిత్రకారులుగా, గాయకులుగా, కల్పనా కథల రచయితలుగా వీరు ప్రజ్ఞను ఉన్నత సీమలలో విహరింపజేసి గంభీర భావములతో సహృదయులను ఉర్రూతలుగంపగలరు. వీరికి చురుకుదనము ఎక్కువ. కొంత తీవ్ర స్వభావముండును. ఎప్పుడునూ ఏదో ఆలోచించుట, దేనికోసమో త్వరగా పరుగులెత్తుట, ఏవేవో పనులు చేయుచు తిరుగుచుండుట ఉండును. వీరికి ఒక స్థిరమైన అభిప్రాయముండదు. ఎవరితో కలసి ఉన్నప్పుడు అట్టి స్వభావముతో ప్రవర్తింతురు. కనుక వీరి మేలుకోరు వారగు సింహరాశివారితో జీవితము ముడిపెట్టుకొనుట మంచిది. అప్పుడు వీరికి స్థిరత్వము, సౌఖ్యము, జయము తప్పక కలుగును. వీరికి జ్ఞాపకశక్తి ఎక్కువగా ఉంటుంది. చిన్నతనం నుండి జరిగిన సన్నివేశములను, కలిసిన వ్యక్తులను స్పష్టముగా గుర్తు పెట్టుకుంటారు. వీరు ఏ పనిని స్వంతముగా సాధించలేరు. మరియొకరి ప్రోత్సాహమున్నచో సాధింపలేని కార్యముండదు. వీరికి నచ్చినవారి కొరకై వీరి కాలమును, ధనమును, వస్తుసంపదను సమస్తమును వెనుక చూపులేక వినియోగము చేసి సమర్పణ చేయగలరు. వీరికి నష్టము కలుగుచున్నను, శ్రమ కలుగుచున్నను, అనారోగ్యము కలుగుచున్నను లెక్కచేయక సహాయము, సేవ, సంరక్షణము చేయగలరు. ఇతరుల బాధ్యతలను నెత్తిన వేసుకొనుట కూడా ఉండును. ప్రయాణమునకు సంబంధించిన వృత్తులు వీరికి అనుకూలములు. వాహనములపైనను, నౌకలు, విమానములు, రైలుబండ్లపైన తిరుగు వృత్తులలోనూ వీరు రాణింతురు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధముల ఏజెంట్లు, ప్రచారము చేయువారుగా వీరు నైపుణ్యము ప్రదర్శింతురు. నీటిపై ఎగుమతి దిగుమతుల వ్యాపారము, ధాన్యము, వస్త్రములు, తినుబండారములు, పానీయముల వ్యాపారములు వీరికి బాగుగా కలిసివచ్చును. ఉద్యోగము కన్న వీరికి వ్యాపారము లాభదాయకము. వైద్యవృత్తి, గ్రంథముల క్రయ విక్రయము, ఉప్పు పరిశ్రమ వ్యాపారం కూడా వీరికి లాభించును. ఇతరుల కార్యములు నెరవేర్చుచు ధనము గడింతురు. దారాపుత్రులపై వీరికి ఆపేక్ష ఎక్కువ. ఇల్లు విడిచి ఎక్కువ కాలము ఉండలేరు. ఇతర ప్రదేశములు ఎంత సుఖవంతములైనను వీరికి విశ్రాంతి లభించదు. వీరి జీవిత భాగస్వామి గడుసరి, ఇల్లు తీర్పగల నేర్పరి అయి ఉంటుంది. ఆదాయవ్యయముల జాగ్రత్త కల్గినదై ఉండును. వీరికి గృహసౌఖ్యము, సయాసన వాహనాది సౌఖ్యము ఉండును.
చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలుగవచ్చును. వివాహానంతరము స్థూల శరీరము కలుగవచ్చును. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశాది వ్యాధులు కలుగవచ్చును. వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదరమునకు జీర్ణకోశమునకు వ్యాధులు, లవర్ వ్యాధులు కలుగవచ్చును. నీరుపట్టుట, మూత్రపిండముల, మూత్రనాళముల వ్యాకోచము, గుండెకాయ పెద్దగుట కలుగువచ్చును. ఆహారపానీయాదుల నియమము పరిమితి వీరికి చాలా ఆవశ్యకము. మద్యపానమునకు అలవాటు అయినవారు మానలేక దానితోనే మరణించు అవకాశమున్నది. అట్టువారికి ఉబ్బసము, క్షయవ్యాధి, దగ్గనప్పుడు నెత్తురు పడుట మున్నగునవి పరిణమింపవచ్చును. మనస్సు దిగులు చెందినప్పుడెల్లా ఆరోగ్యము చెడుచుండును. కర్కాటక రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా, అనుకున్న వివాహము జరిగినా వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. సంబంధబాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయము ఇవ్వడం జీవితములో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కలసివస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. కర్కాటక రాశివారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టము. స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తారు. ఏమాత్రము సంబంధములేని విషయాలలో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులకు గురిచేస్తాయి. కర్కాటక రాశివారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావములేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానము కాపాడుకోవడానికి కష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని గత జీవితాన్ని మరచిపోరు. రవి చంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశివారిమీద ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు లలిత కళలలో మంచి ప్రావీణ్యము కలుగును. గృహాలంకరణము, గృహోపకరణముల సేకరణము వారి నైపుణ్యము అలంకరించును. సంగీతం అభ్యసించిన వారి కంఠధ్వనిలో భక్తి, పారవస్యము, హృదయ ద్రవీకరణ శక్తి కలుగును. ఈ రాశిలో పుట్టినవారు యోగాభ్యాసము, మంత్రతంత్రోపాసన చేసినచో ఫలితములు త్వరగా లభించును. జ్యోతిర్విద్య అభ్యసించుట, ధ్యానము వీరికి సుగమము. వీరికి భక్తియోగ సాధన సులభము. లలితకళల మూలమున యోగసాధన చేసి సులభముగా పరిపూర్ణత పొందవచ్చును. ఆత్మసమర్పణ మార్గమున పరమ గురువులలో ఒకరికి జీవితమర్పించుకొనుట, వారితో సూక్ష్మశరీర సంబంధములు, విచిత్రానుభూతులు కలుగవచ్చును. కర్కాటక రాశికి చెందినవారు అదృష్ట సంఖ్యలు 2, 7 మరియు 9. కర్కాటక రాశికి చెందినవారికి భాగ్యశాల రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించటం ద్వారా మానసికంగా శాంతిని పొందగలరు. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.